ఎన్ని గంటలు మాట్లాడినరో మీరు చూడండి అధ్యక్ష ఎందుకు నడిపింది అధ్యక్ష మీరు అర్ధరాత్రి వరకు మూడున్నర వరకు వాళ్ళకి మైకీ ఎన్నికనే కదా అధ్యక్ష ఇది మీ గొప్పతనం కాదా గతంలో గతంలో బడ్జెట్తో పాటు గ్రాంట్స్ కానీ డిమాండ్స్ కానీ గెలిటన్ చేసి పాస్కొని పాస్ చేసుకొని పోలేదా అధ్యక్ష ఐదు సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా ఉంటే ఏ ఒక్క రోజు అక్కడ నిలబడనియలేదు అధ్యక్ష లోపలికి వచ్చినంబడే మార్షల్స్ని బట్టి గొర్రెలు నిర్చినట్టు ఇడ్చి బజార్లో పడేసిండు అధ్యక్ష మా సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని మా మిత్రుడు సంపత్ కుమార్ గారిని శాసనసభ సభ్యత్వాలు రద్దు చేసి అన్యాయంగా చేయని శిక్షకు వాళ్ళను ఉరేసిన అధ్యక్ష మేము అట్లా ప్రవర్తించినామా అధ్యక్ష వాళ్ళు ఎంతసేపు అడిగితే అంతసేపు ధర్నా చేయనిచ్చినాం అడిగి మాట్లాడినా సేపు ఇచ్చినాం మంచి పనులకు సహకరించమని అడిగినాం కాబట్టి ఇప్పటికైనా అధ్యక్ష పెద్ద మనసు చేసుకొని అక్కలు ఉన్నారు ఇవాళ నిరుద్యోగ యువకులు మీ తమ్ముళ్ళు మీ పిల్లలు కాబట్టి ఇప్పటికైనా ఇట్లా నిలబడి నిరసన తెలుపుడు కాదు ఇట్లా నిలబడి నిరసన తెలపడం వల్ల అక్క మీకు మంచి పేరు రాదు చెడ్డోని పదిచ్చి వదిలించుకోవాలి మంచోని పదిచ్చి సావాసం చేయాలంటారు అట్లాంటి వాళ్ళ సావాసం పనికిరాదు అక్క నేను ఇప్పటికూడ చెప్తున్నా మీరు బయట వాళ్ళు కాదు మీరు మా అక్కలు మా కుటుంబ సభ్యులు మీ మంచి కోసం చెప్తున్నా అక్కల క్షేమం కోరుకునే తమ్ముడుగా నేను చెప్తున్నా నేను సమాజాన్ని చాలా చూసిన చాలా కింది నుంచి వచ్చిన గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన ఉమ్మడి కుటుంబం నుంచి వచ్చిన నాకు అక్క చెల్లెళ్ళ నుండి అక్కల్ని అవమానించేంత నీచమైన జాతి నాది కాదు అధ్యక్ష చెల్లెలు జైళ్ళు ఉంటే రాజకీయాల కోసం బజార్లలో తిరగటం కాదు అధ్యక్ష నేను అందుకే అక్కలతో పాటు వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా రైతు రుణమాఫీని అభినందించండి మాదిగల వర్గీకరణకు సహకరించండి ఆర్డినెన్స్ తీసుకొస్తాం అవసరమైతే లేకపోతే ప్రత్యేక శాసనసభ సమావేశాలు పెట్టి సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ను ఇప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్లలో కూడా మా మాదిగ బిడ్డలకు వర్గీకరణ ప్రకారం వాళ్ళకు రిజర్వేషన్లు అమలు చేయడానికి అవసరమైతే తమరు అనుమతి తీసుకొని మా మంత్రుల సహకారం తీసుకొని ప్రత్యేక సమావేశాలు పెట్టి మాదిగ సోదరుని ఆదుకుంటాం అధ్యక్ష ఏం కొద్ది దశాబ్దాల కొద్ది నిరీక్షించ అధ్యక్ష ఇవాళ వాళ్ళకి ఎంత మంచి సంతోషకరమైన పండుగ రోజు అధ్యక్ష వాళ్ళ కళ్ళల్లో ఆనందం మనం పది నిమిషాలు కూడా చూడలేమా అధ్యక్ష ఎన్ని తరాలు వాళ్ళు నిరీక్షించారు ఈ రోజు కోసము ఇవాళ ఎన్ని తరాలు నిరీక్షించి వచ్చిన ఒక మంచి అవకాశం వాళ్ళ వాళ్ళు పండుగ చేసుకునే సందర్భంలో మనం వాళ్ళకి సహకరించాలి కదా అధ్యక్ష దేవతలు యజ్ఞాలు చేస్తుంటే రాక్షసులు భంగం కాలుగా ఎక్కువ రట ఇవాళ సుప్రీంకోర్టు మేము మంచి అడ్వకేట్లను పెట్టి వాదించి పిచ్చి మేము ఇవాళ జడ్జిమెంట్ తీసుకొచ్చిన దామోదరాజనరసింహ గారు ఇక్కడనే ఉన్నారు వారిని పిలిచి అడ్వకేట్ జనరల్ని పిలిచి నాలుగు నాలుగు గంటలు నేను సమీక్షించి ఇది నిర్లక్ష్యం చేయడానికి వీలు లేదు ఏళ్ళ కొద్ది సాగడానికి వీలు లేదు కోర్టుల ఏది ఏమైనా కేసు పూర్తి కావాల్సిందని నేను చెప్పిన అధ్యక్ష మా ఎమ్మెల్యేలు అందరినీ పిలుచుకొని మాట్లాడినా మా నాయకులను పిలిచి మాట్లాడినా మిగతా సహచర మంత్రివర్గ సభ్యులకు చెప్పిన మనకు బాధ్యత వచ్చింది మనం ఇవాళ అధికారంలో ఉన్నాం ప్రజాప్రభుత్వం ఏర్పడ్డదంటే ఆ బిడ్డలు మన పక్కన బలంగా నిలబడ్డారు వాళ్ళని కాపాడే బాధ్యత మన మీద ఉందని చెప్పి ఉద్దండులైన న్యాయవాదులను పెట్టి కేసు వాదించి కేసును తుది తీర్పు కాన్స్టిట్యూషనల్ బెంచ్ నుంచి తీసుకొచ్చినాం అధ్యక్ష ఇంత సంతోషకరమైన వార్త వాళ్ళకు వచ్చినప్పుడు ఆ పిల్లల్లో మనం కలిసిపోయి వాళ్ళ ఆనందంలో భాగస్వామ్యం తీసుకోవాలి అధ్యక్ష పంచుకోవాలి వాళ్ళలో భాగం ఎందుకంటే ఈ అధికారం వాళ్ళు ఇచ్చింది అధ్యక్ష నేను అడుగుతున్నా ఈ సభలో ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ముఖ్యంగా మా అక్కల్ని అడుగుతున్నా ఆ దళిత బిడ్డలు ఓట్లేకుండా మీరు ఎమ్మెల్యేలు అయినా నేను ముఖ్యమంత్రి అయినా ఆ దళిత బిడ్డలు ఇవాళ సంతోషపడే రోజు వస్తే మన పట్టుదలలు పట్టింపులు పక్కన పెట్టి మన రాజకీయాలకు అతీతంగా ఎస్ ఈ బిడ్డల కోసం మేము నిలబడ్డాం మా ఆత్మ గౌరవాన్ని ఒకవేళ అవమానించడం మేము భావించిన మా ఆత్మ గౌరవాన్ని కూడా మాదిగ బిడ్డల కోసం మేము ముందుకొచ్చి రాజకీయాలకు అతీతంగా మీకు అండగా నిలబడుతున్నాం అని మా అక్కలు ఉంటే వారు విఘ్నేత ప్రదర్శించే వాళ్ళు మాదిగ బిడ్డలకు కూడా అక్కలై ఉండేవాళ్ళు ఆ పెద్ద అక్కల్ని వాళ్ళు గౌరవించుండే వాళ్ళు అధ్యక్ష ఒక దొర చేతిలో దొర పండిన కుట్రలో ఇవాళ మా అక్కలు చిక్కుకొని ఇటు బయటికి రాలేక అటు లోపల ఉండలేక ఈరోజు మదన పడుతుంది మీరైనా దారి చూపించండి అధ్యక్ష మా అక్కలకు మీరైనా మీకు కూడా దగ్గర చాలా పరిచయాలు ఉన్నాయి కదా మీకు తెలుసు కదా అధ్యక్ష నాకు తెలుసు కదా మీకున్న పరిచయాలు కానీ అందుకే మీరైనా మార్గం చూపియండి అక్కలకు అదేవిధంగా ఏది ఏమైనా ఈ స్కిల్ యూనివర్సిటీ మీద మా భారతీయ జనతా పార్టీ సభ్యులు మా మిగతా సభ్యులందరూ కూడా ఈ స్కిల్స్ యూనివర్సిటీకి అండగా నిలబడ్డందుకు అందరి పక్షాన తెలంగాణ నిరుద్యోగుల పక్షాన అండగా నిలబడ్డ ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్న అధ్యక్ష అదేవిధంగా మా ఎంఐఎం ఫ్లోర్ లీడర్ గారు సూచన చేసిండు అధ్యక్ష సంతోషం వారు ఇచ్చిన సూచనని పాటించడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు వారిచ్చిన సూచన మేరకే నేను కూడా లేచి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసిన వాళ్ళకి మైక్ ఇవ్వండి అధ్యక్ష ప్రధాన ప్రతిపక్షం మాట్లాడాలని మైకు తీసుకున్నారు మాట్లాడిండ్రు వాకౌట్ చేసి వెళ్ళిపోయినారు అధ్యక్ష ఇదా అధ్యక్ష మా మిత్రుడు కూడా అర్థం చేసుకోవాలి మాట్లాడేసి మైకిస్తే మాట్లాడతాం మేము ఏది వినము మేము పోతాం ఏం పద్ధతి అధ్యక్ష ఏం పద్ధతి మీరు మైకి అయినంత సేపు ఇక్కడ ఉన్నారు ఎవరిని మాట్లాడనియలే మైకిచ్చిన ఎంబడే మాట్లాడేసి వాకౌట్ చేసి వెళ్ళిపోయింది అధ్యక్ష ఇదే నా అధ్యక్ష న్యాయము అందుకే ఇక చర్చలు వాళ్ళ నుంచి మనం ఏం ఆశించలేము అధ్యక్ష వాళ్ళ నుంచి ఏమన్నా ఆశిస్తే కుక్క తోక పట్టుకొని గోదావరి ఇదినట్టే అవుతుంది అధ్యక్ష उख तो का कटे कटीनंतर सभे सखा उंट अध्यक्ष काटे